Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వివేక హత్య కేసులో అప్రూవర్ గా ఉన్న దస్తగిరి పాలిటిక్స్ లోకి ఎంట్రీ అయ్యారు సార్. ఒక కొత్త పార్టీలో జాయిన్ అయ్యి జగన్ గారికి వ్యతిరేకంగా మన పులివెందుల్లో పోటీ చేయబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి సార్. మరి మీరు ఏం చెప్తారు సార్ దీని గురించి?
దస్తగిరిని పైకి లేపుతున్నట్టు కనబడుతుంది జగన్ వ్యతిరేకులు. అది మరి తెలుగుదేశం ఉందా లేకపోతే ఇంకెవరున్నారో తెలియదు, కానీ మామూలుగా అయితే దస్తగిరికి అంత సీన్ లేదు. అతను ఒక ఆటో డ్రైవర్గా ఉండి తర్వాత వెహికల్ డ్రైవర్గా మారి వివేకానంద రెడ్డి దగ్గర డ్రైవర్గా పనిచేసి అతను వివేకానంద రెడ్డి అతన్ని తీసేశాడు. దాంతో అతనికి వివేకానంద రెడ్డి మీద కోపం ఉంది. ప్లస్ అతని మాటల్లోనే చెప్పాలంటే నేను డబ్బులకి ఆశపడి ఆయన్ని చంపాను, డబ్బుల కోసమే చంపాను, అంటే కిరాయి హంతకుడు అని అతనే చెప్పుకున్నాడు. సో అటువంటి వాడు ఇవాళ నేను జగన్ తరపున పోటీ చేస్తున్నానని వస్తున్నాడంటే అతని వెనక ఎవరో ఒక బలమైన పార్టీ కానీ వ్యక్తులు కానీ లేకుండా అతను వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే అతనిది పూర్ బ్యాక్గ్రౌండ్, ఒక డబ్బులు తీసుకొని హత్యలో పాల్గొన్నానని అతనే చెప్తున్నాడు. మరి అలాంటప్పుడు అతనికి ఒక రాజకీయంగా జగన్తో నేను నిలబడతానని ఎందుకు వస్తున్నాడు అంటే ఏంటంటే లాస్ట్ 2019 ఎలక్షన్లో ఈ వివేకానంద రెడ్డి హత్యను తెలుగుదేశం ఉపయోగించుకోలేకపోయింది. నిజానికి తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు హత్య జరిగింది. ఆ హత్య ఎవరు చేశారని అప్పుడే కానీ తెలుగుదేశం బయట పెట్టగలిగి ఉనుంటే అసలు ఇక్కడ దాకా రాదు. వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదు అనేది అదొక బిగ్ క్వశ్చన్.
ఓకే.
తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మొత్తం విచారణ అంతా వాళ్లే జరుపుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు బయట పెట్టలేకపోయారు నిజమైన హంతకులు? ఇవాళ జగన్ చంపాడని నిన్న కూడా పవన్ కళ్యాణ్ అన్నాడు. మరి అప్పుడు తెలుగుదేశం పీరియడ్లో ఉన్నప్పుడు అదే జగన్ చంపారని ఆరోపించారా వీళ్ళు? జగన్ చంపాడని ఏమన్నా వీళ్ళ దగ్గర ఆధారాలు అప్పుడు ఉంటే బయట పెట్టారా అనేది ఒక పెద్ద క్వశ్చన్. ఇదంతా ఏంటంటే వివేకానంద రెడ్డి హత్యను ప్రతి పార్టీ కూడా, అంటే తెలుగుదేశం, జనసేన, ఇటు వైసీపీ మూడు పార్టీలు కూడా తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటున్నారు.
ఓకే.
ఈ తెలుగుదేశానికి తెలుసు ఎవరు చంపుంటారనేది, వైసీపీకి తెలుసు. ఎందుకంటే బిగినింగ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళ విచారణలో ఎవరు చంపారని వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? జగనే చంపించుంటే వాళ్ళు గమ్మునుంటారా? అదొక పెద్ద ప్రశ్న. అట్లాగే వైసీపీ అధికారంలోకి వచ్చినాక వైసీపీ విచారణ జరుపుంటుంది కదా, వైసీపీ వాళ్ళకి తెలియకుండా ఉంటుందా ఎవరు చంపారని? జగన్కి తెలియదా ఎవరు చంపారని? కాబట్టి ఇదేంటంటే వీళ్ళిద్దరూ కూడా, రెండు పార్టీలు కూడా నిజంగా ఎవరు చంపారని బయట పెట్టదలుచుకోలేదు. అంటే బయట పెడితే వాళ్ళకి ప్రయోజనం లేదని అర్థం.
నిజంగా ఎవరు చంపారో తెలుగుదేశానికి తెలుసు కాబట్టి తెలుగుదేశం బయట పెడితే ఉపయోగం లేదు. అట్లాగే జగన్ చంపలేదనేది అక్కడ అర్థమైపోతుంది. అట్లాగే చంద్రబాబు చంపించాడనేది తెలుగుదేశం ఉపయోగించుకుంది. అప్పుడు బయట పెట్టి ఉంటే, తర్వాత వచ్చినాక బయట పెట్టి ఉంటే వాళ్ళకు ఉపయోగం ఉండేది. కాబట్టి చంద్రబాబు కూడా చంపలేదని అర్థమైంది. కానీ రాజకీయంగా 2019లో బ్రహ్మాండంగా వైసీపీ ఉపయోగించుకుంది. చంద్రబాబు మీద కూడా నారావారి రక్త చరిత్ర అని బుక్ చేసింది. దానికప్పుడు సునీత కూడా ఉపయోగపడింది. సునీత కూడా తెలుగుదేశం వాళ్ళే చంపారనేది మాట్లాడింది. అందువల్ల వైసీపీకి సాక్షాత్తు కూతురే చెప్తుంది తెలుగుదేశం వాళ్ళు చనిపోయారని వల్ల వాళ్ళకి ఉపయోగపడింది. అయితే ఆ తర్వాత తెలుగుదేశం వాళ్ళు మేలుకున్నారు, దాన్ని సాగదీస్తూ ఉన్నారు ఇప్పటివరకు. రామ్ సింగ్ ఒకడు వచ్చాడు. అతను ఏంటంటే అతను ఖచ్చితంగా జగన్కి యాంటీగా వ్యవహరించాడని అర్థమవుతుంది. వీళ్ళ దగ్గరంతా వీళ్ళందరినీ కొట్టి వీళ్ళందరినీ అప్రూవర్గా మార్చడానికి ట్రై చేశాడని వీళ్ళందరూ కోర్టులకు కూడా వెళ్ళారు. ఇప్పుడు అక్యూజ్డ్ నెంబర్ 1గా ఉన్న ఎర్రగంగిరెడ్డి కానీ, నెంబర్ 2గా ఉన్న సునీల్ యాదవ్ కానీ వీళ్ళు కోర్టుల్లోనే మమ్మల్ని రామ్ సింగ్ టార్చర్ చేశారని చెప్పాడు. సాక్షిగా ఉన్న రామయ్య, వాచ్మెన్ రామయ్య కూడా నన్ను గుజరాత్ బీహార్ నాకు తెలియదు, ఎక్కడికో తీసుకెళ్ళి నెల రోజులు పెట్టుకొని కొట్టారు, నాకు మొత్తం నా ఆరోగ్యం పాడైపోయింది, మెమరీ కూడా లేదని అతను ఆరోపించాడు. అట్లాగే ఎంవి కృష్ణారెడ్డి, వివేకానంద రెడ్డి పిఏ, ఆయన నన్ను నా కొడుకుల ముందే రామ్ సింగ్ కొట్టాడు అని ఆరోపించాడు. కానీ ఆరోపణల మీద దేని మీద చర్యలు లేవు, కోర్టులు కూడా ఏం పట్టించుకోలేదు. వీళ్ళు ఆరోపించినా కూడా ఇది నిజమా కాదా, అసలు వీళ్ళందరినీ ఢిల్లీ ఎందుకు తీసుకెళ్ళి 1 మంత్ పెట్టుకుంటారు, అది ఇల్లీగల్ కస్టడీనే కదా, అదేమి కోర్టు పర్మిషన్తో పెట్టుకోలేదు. ఇల్లీగల్ కస్టడీ సిబిఐ ఎలా పెట్టుకుంటుంది? అది ఒక అత్యున్నతమైన ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ. అలాంటి ఏజెన్సీలో కూడా ఇంత భయంకరంగా టార్చర్ చేస్తుంటే కోర్టులు ఎవరు, ఏ కోర్టు పట్టించుకోలేదు, ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు, దాని మీద ఏ రకంగా విచారణ జరపలేదు. చివరికి సుప్రీంకోర్టు మాత్రమే రామ్ సింగ్ని మార్చేసి ఇంకొక ఐఓని, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ని పెట్టింది. సో ఈ క్రమంలో ఈ మొత్తం ఇప్పటి వరకు 8 మంది నిందితులు ఉన్నారు. A1గా ఎర్రగంగిరెడ్డి, A2గా సునీల్ యాదవ్, A3గా ఉమాశంకర్ రెడ్డి, A4గా Dastagiri, A5 Devireddy Shivashankar Reddy, A6 Gajjala Uday Kumar Reddy, తర్వాత A7 Bhaskar Reddy, YS Bhaskar Reddy, A8 Avinash Reddy. ఈ 8 మంది ఉంటే వీళ్ళల్లో 4వ అక్యూజుడు నిందితుడు ఈ దస్తగిరి అప్రూవర్గా మారాడు. అప్రూవర్ అంటే ఏంటి అర్థం? చేసిన తప్పు ఒప్పుకొని ఎవరెవరు చేశారని చెప్పడం. ఇది నిజంగా ఇతను అప్రూవర్గా మారాడా, లేకపోతే రామ్ సింగ్ అందరినీ కొట్టినట్టు ఇతను కొట్టడము లేకపోతే ఇంకేదైనా ఆస్తి చూపి మార్చారా తెలియదు. ఎందుకంటే ఇతను వాళ్ళ నాన్నని వివేకానంద రెడ్డిని ఎట్లా గొడ్డలతో నరికాను, ఎట్లా పొడిచాను, గుండెల మీద ఎట్ట కూర్చుని ఇవన్నీ చెప్తుంటే ఎవరికైనా కూతురుగా ఉండే ఆమెకి కోపం రావాలి కదా. కానీ ఆమె ఇతని తరపునే పోరాడుతుంది ఇప్పుడు. సో అందుకని డౌట్స్ వస్తున్నాయి. ఇప్పుడు కూడా అతను ఒక క్లియర్గా ఒక కిరాయి హంతకుడు అని అతనే చెప్పుకున్న వ్యక్తి ఇవాళ నేను రాజకీయాల్లోకి వచ్చి జగన్కి వ్యతిరేకంగా పోరాడుతానంటే ఖచ్చితంగా దీని వెనక జగన్ వ్యతిరేక శక్తులు ఉన్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మళ్ళీ ఈ ఇష్యూని రాజకీయంగా వాడుకోవడానికి తెలుగుదేశం ఇప్పుడు ట్రై చేస్తుందని మనం అనుకోవచ్చు. దీంట్లో నేను తెలుగుదేశాన్ని వైసీపీని తప్పు పట్టట్లేదు, అందరూ అంతే. రాజకీయ పార్టీలు ప్రతి రాజకీయ పార్టీ కూడా ఏది ఉపయోగపడితే అది ఉపయోగించుకుంటారు. సో ఒకటి ఉపయోగించుకుంటే తప్పు, ఇంకొకటి ఉపయోగించుకుంటే ఒప్పని మనం చెప్పలేం. ఎందుకంటే బేసిక్గా ఇవాళ రాజకీయ పార్టీలకి ఏ రకమైన ఎథికల్ స్టాండ్ లేవు, మోరల్ స్టాండ్ లేదు. వాళ్ళు ఏంటంటే ఏ ఇష్యూనైనా మనకు అనుకూలంగా ఉంటే ఉపయోగించుకుందాం అనేదే ఉంటుంది. అప్పుడు వైసీపీకి ఎథిక్స్ లేవు, ఇప్పుడు టీడీపీకి కూడా ఎథిక్స్ లేవు. మరి టీడీపీ అప్పుడే బయట పెట్టి ఉండొచ్చు, ఎందుకు బయట పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు ఆరోపిస్తుంది? అట్లాగే వైసీపీ తన గవర్నమెంట్లో ఎందుకు బయట పెట్టలేదు? సో ఇవి ఇప్పుడు ఏంటంటే ఈ దస్తగిరి రంగంలోకి దిగి ముఖ్యంగా అతను జైలుకి వెళ్ళాడు. వెళ్ళిన వల్ల ఇప్పుడు ఇంకా కోపం పెరిగినట్టుగా ఉంది. ఇప్పుడు బయటకు వచ్చి రాగానే వాళ్ళ భార్య హారతి ఇచ్చి అతన్ని బయటికి తీసింది. అప్పటి నుంచే అతను వాలకం చూస్తూ ఉంటే అతను రాజకీయాల్లోకి వస్తాడని అప్పుడే అనుకున్నారు. సో ఇప్పుడు జై భీమ్ భారత్ పార్టీలో చేరాడు. జడ శ్రవణ్ కుమార్ స్థాపించిన జడం శ్రవణ్ కుమార్ మొన్నటి వరకు తెలుగుదేశానికి అనుకూలంగా తెలుగుదేశం మీడియాలో ఆల్మోస్ట్ రోజు మాట్లాడేవాడు. ఇప్పుడేమైందో మరి తెలుగుదేశాన్ని విమర్శిస్తున్నాడు, లోకేష్ని చంద్రబాబుని విమర్శిస్తున్నాడు. మరి ఆ పార్టీలు ఇతను చేరాడు. సో దీనికి రెండు కారణాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి, వాళ్ళు మళ్ళీ నన్ను జైలుకు పెడతారేమో, ఏదన్నా మనం రాజకీయంగా యాక్టివ్గా ఉంటే నన్ను నా జోలికి రారని ఒకటి ఉండొచ్చు. రెండవది, దీని వెనక ఎవరైనా ఉండి జగన్ని బదనాం చేయొచ్చు, ఈ ఇష్యూని జగనే బాబాయిని చంపించాడు అనేది వాళ్ళు ఓపెన్గానే జగనే చంపాడని చెప్పేస్తున్నారు. రాజధాని ఫైల్స్లో అయితే జగనే గొడ్డలు తీసుకొని గొడ్డలతోనే ఉంటాడు కదా అతను ఇప్పుడు. సో అలాగా జగనే చంపాడు అనేది ఇప్పుడు నెరేటివ్ తీసుకుని వస్తున్నారు. మరి ఇది ఎవరైనా ఇప్పుడు నమ్ముతారా? జగన్ చంపుంటే మరి 5 ఏళ్ళు ఏం పెక్కుతున్నారు అని ఎవరికైనా డౌట్ వస్తుంది కదా, ఎందుకు శిక్ష వేయట్లేదు? రెండోది మోటివ్ ఏంటి, జగన్కి అవసరం ఏంటి? మూడోది, ఆ హత్య చూస్తే ఎవడో కూడా ఏ బ్రెయిన్ ఉండేవాడు ఎవరికైనా అర్థమవుతుంది అది ప్రొఫెషనల్స్ చేసింది కాదు. ప్రొఫెషనల్స్ చేస్తే అర్ధరాత్రి చంపి అందరు ఎదురుగా తెల్లారితో వచ్చి బ్లడ్ ఎవరైనా క్లీన్ చేస్తారా?
మార్నింగ్ వరకు వాళ్ళ కంట్రోల్లో ఉంది కదా క్రైమ్ సీను, అప్పుడు ఎందుకు క్లీన్ చేయలేదు? సో ఇదంతా ఏంటంటే అప్పుడు క్లీన్ చేసి అప్పుడు గుండె నొప్పి అని చెప్పి ఎవడైనా ఇది చేస్తారా? అందరూ ఎదురుగానే చేశారు ఆ బ్లడ్ క్లీనింగ్. శంకరయ్య కూడా ఉన్నాడు, సిఏ శంకరయ్య పోలీసు. సో ఇదంతా ఏంటంటే జరిగింది ఏదో జరిగింది, అది ఎవరు చేశారు ఏందని పక్కన పెడితే ఎవరికి అనుకూలంగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు దస్తగిరి తనకి తను దందాలు చేయడానికి, తను పంచాయతీలు చేసి ఆల్రెడీ అనేక ఊర్లలోకి వెళ్ళి పంచాయతీ చేశాడు, కాళహస్తిలో చేశాడు, రైల్వే కోడూరులో 3 షాపులకి వెళ్ళి తాళం వేశాడు. ఆ తర్వాత వీళ్ళ బంధువుల అమ్మాయి ఎవరినో ఒక దళిత అబ్బాయిని లవ్ చేస్తే అతన్ని బెదిరించి ఆ అమ్మాయిని ఎత్తుకొచ్చాడు. అప్పుడు ఇతని మీద కిడ్నాప్ కేసు పెట్టి జైలుకి వెళ్ళాడు. ఈ కిడ్నాప్ నేను చేయలేదు, నేను ఊరికే మాట్లాడడానికి వెళ్ళాను, నాకు సెక్యూరిటీ ఉంటే నేను ఎలా చేస్తాను అంటున్నాడు. కానీ సెక్యూరిటీ వాళ్ళే ఇతని మీద కంప్లైంట్ ఇచ్చింది. ఎందుకంటే వాళ్ళని మిస్గైడ్ చేశాడు, మీరు ముందు వెళ్తామని నేను వస్తానని చెప్పి వాళ్ళని వేరే ఊరికి పంపించేసి ప్రొద్దుటూరుకి పంపించి తాను ఇటు వెళ్ళాడు. సో క్లియర్గా అతను మిస్గైడ్ చేశాడని వాళ్ళే కదా కంప్లైంట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమంటున్నాడు బయటకు వచ్చి, అతను ఏదో ఒక రాజకీయ నాయకులాగా మాట్లాడుతున్నారు. తెలుగుదేశానికి సంబంధించిన మీడియా కూడా అతన్ని హైలైట్ చేస్తుంది. మరి ఈ ఎపిసోడు జగన్కి వ్యతిరేకంగా ఎంతవరకు ఉపయోగపడుతుందని చూడాలి. ఎందుకంటే ఈరోజు సునీత కూడా ఢిల్లీలో దీని మీద ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎవరు చంపారు నేను చెప్పబోతున్నాను అంటుంది. ఈమె ఎవరు చంపారని చెప్తే మరి కోర్టులకు ఎందుకు పోయారు వీళ్ళు? కోర్టుల్లో కదా, ఆమె ఒక పక్క కోర్టుల్లో మాట్లాడుతుంది. సో మళ్ళీ నేను చెప్తానంటే కొత్తగా ఏం చెప్పబోతుంది, జగనే చంపాడనే కదా చెప్పబోతుంది. అందుకంటే ఆమె వెర్షన్ ఏముంటుంది, ఆమె చెప్పకముందే విలేకరులే చెప్పొచ్చు, మీరేం చెప్పబోతున్నారు మాకు తెలుసులేమ్మా అని చెప్పొచ్చు.
అవును. Okay sir, thank you so much sir.